భారతదేశంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతుంటే ఆంధ్ర రాష్ట్రంలో మటుకు రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది. ఎక్కడ చూసినా విధ్వంసాలు ఫుల్లు, అభివృద్ధి నిల్లు. ఇంకా మన జగన్ రెడ్డి గారికి వచ్చే గల రాత్రి PUBG ఆడతాడైనా పొద్దున్న లేచి సైకోలాగా ప్రజల పైన పడుతున్నారు. ఈరోజు అరాకొర సంక్షేమ కార్యక్రమాలు చేసి మేము ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అని చెప్పేసి ఒక్క పరిశ్రమ రావట్లేదు, యువతి యువకులకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేదు. ఏ కార్యకర్తలు నేను ధైర్యం ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళే పార్టీకి ధైర్యం ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంత తేలిగ్గా ఏదో తీసేయచ్చు అనుకుంటున్నాడు జగన్ రెడ్డి. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ తాత వల్ల వాళ్ళ నాన్న వల్ల ఈయన వల్ల అసలు అవ్వదు. నేను ఎక్కడ ఆగినా వాళ్ళు ఒకే చెప్తున్నారు, అన్నాను మొన్న చెప్పినావు, వడ్డీతో సహా మళ్ళీ తిరిగిస్తాను, మర్చిపోతున్నా, ఆ పేర్లని కాబట్టి మేము పంపిస్తాం. రాజారెడ్డి రాజ్యాంగం అని ఎవడూ బతకూడదు. విజిలెన్స్ రిపోర్ట్లో అచ్చన్న పేరు లేదు, కనీసం మంత్రి అనే పదం కూడా లేదు. అని ఏమంటారు, లెటర్ చూపిస్తారు. అయ్యా అలా నేను 100 లెటర్ రాసా మంత్రిగా, నేను ఇప్పుడు చెప్తున్నా 100 రోజుకి 100 రాసా. మొన్న 6 లక్షల కోట్లు దోచేసాను పుస్తకం వేశారు కదా, 6 రూపాయలు అవినీతి జరిగిందో మీకు నిరూపించారా? మన ఫైబర్ గ్రిడ్ గురించి లోకేష్ని జైలు పంపిస్తానంటున్నారు. అసలు ఫైబర్ గ్రిడ్ IT మంత్రి కింద లేదని అంత కూడా తెలియదు. అలాంటి సబ్ కమిటీ. మద్యం ధర ఎంత ఉందండి? అసలు అది మద్యం కూడా అనలేం, అది తాగితే సరాసరి పైకే. ఇప్పుడు భూములు చూడండి, విశాఖపట్నంలో కుంభకోణం భూములు ఎట్లా లాక్కుంటున్నారు చూడండి. ఇంకా మిగతా రాసలీలలోనే మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు.